Welcome to channel subscribe. ఈరోజు మా మాయ వస్తున్నాడు. నాకు చాలా హ్యాపీగా ఉంది. మా మాయ కోసం లైక్ కొట్టు, షేర్ కొట్టు, కామెంట్ కొట్టు. Bye bye. మా తమ్ముడు నేను మాయ కోసం వెయిట్ చేస్తున్నాము.
ఏటి నిషి, ఎవరి కోసము?
మా మాయ కోసము.
ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు? ఎవరు? ఎవరినని? Friends, welcome back to our channel Sandhyasrinivas. ఈరోజు అయితే ఊరి నుంచి అయితే మా తమ్ముడు వస్తున్నాడు. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికైతే ఎవరు గెస్టులు రారు. సో మా పిల్లలు కూడా మా తమ్ముడు కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. బాల్కనీలోనే ఉన్నారు. అలాగా ఇక్కడ ఆటో అతనికైతే నేను ఉండే లొకేషన్ తెలియలేదు. సో మా ఇంటి ముందు స్టాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. आपको द्रोणाचल टॉप पता नहीं है क्या भैया?
हम लोग उधर से आते हैं, लाल घाटी।
उधर से बहुत दूर है ना।
ఫోన్ తీసుకుంటారు ఆ భయ్యది.
ఏమి?
అక్కడ అంటే లైసెన్స్ అయితే తేలేదని ఫోన్.
ठीक है, दे देगा अभी।
हाँ, वो तो मिल जाएगा, कोई दिक्कत नहीं।
ठीक है भाई।
ठीक है भैया।
हाँ, thank you.
దాన్ని హాస్టల్ వేసేస్తాం బాబా. అక్కడ హాస్టల్ వేసింది మమ్మ.
దా చాలు కానీ రండి.
మామ, అక్కనే హాస్టల్ వేసి వెళ్ళిపోదాం మనం. మా ఇంటికి నువ్వు రానన్నా.
మన ఇల్లు చూపించలేస్తాం మాయకి. పద లోపలికి పద.
అమ్మో మామ మామ.
లోపలికి పదండి, లోపలికి పద.
మిస్పండు రోజు ఈ బొంత మీద దొంగ ఆట పెడతారు. రోజు ఈ దొంగ పట్ల వేసారా? ఎవరు వేసారు?
గాజులేసిస్తున్నా.
ఎవరు వేసారు నువ్వు?
నిష్లు నిష్లు, మాయ మీద బెంగ పెట్టుకున్నావా?
దొంగ.
మాయా పొద్దున్నుంచి ఎంత గోల పెట్టేసారు తెలుసా?
ఉక్కు. మా తమ్ముడి కోసం నైట్ గులాబ్ జామ్ చేశాను. చేసినప్పటి నుంచి మా పాప గోల గోల తింటాననేసి. తింటున్నావు వచ్చి
గులాబ్ జామ్ తింటున్నా.
దీని టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
బాగుంది, బాగుంది.
హాయ్ చెప్పు లచ్చి.
Hi guys, welcome to channel.
Nishi hi చెప్పు, Hi చెప్పు నిషి, హాయ్. ఓరే సిగ్గులేనాడా. మేమైతే ఇప్పుడే టిఫిన్ తినేసాము, బయటికి వెళ్దామని చెప్పి రెడీ అయ్యాము. సో ఈ లోపు నేను మా తమ్ముడు కోసం అని చెప్పి దమ్ బిర్యానీ చేస్తున్నాను. తమ్ముడు గులాబ్ జామ్ ఎలా ఉందిరా?
Super super
super,
నచ్చింది అటు వాడికి.
నాకు నచ్చింది.
నీకు కూడా నచ్చిందా? ఇప్పుడైతే ఒక పక్కన దమ్ బిర్యానీ చేస్తున్నాను. చికెన్ దమ్ పెట్టేసి ఈలోపు బాబు కోసం అని చెప్పి రైస్ వండాను. సో పెరుగన్నం తినిపిస్తాను బాబుకి. చికెన్ కర్రీ కూడా చేశాను. బాబు కోసమని రైస్ కూడా వండేసాను. చికెన్ మ్యారినేట్ చేశాను, ఫ్రిడ్జ్లో పెట్టి ఒక గంట ఉంచేసాను. సో ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టాను. ఇంకో పక్క రైస్ కూడా కుక్ అయిపోయింది. సో రైస్ని అయితే ఇప్పుడు స్టెయిన్ చేసి చికెన్లో వేసేసుకుంటాను. రైస్ అయితే ఇప్పుడు స్టెయిన్ చేసేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే చికెన్ 50% కుక్ అయిపోయింది. సో రైస్ కూడా వేసేసి ఇంక దమ్ పెట్టేశాను. దీన్ని ఇలా ఒక 20 మినిట్స్ ఉంచుకొని 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. బిర్యానీ అయితే అవుతుంది, 20 మినిట్స్ పడుతుంది కదా. సో ఈ లోపు అయితే నేను బాబుకి పెరుగన్నం తినిపించేస్తాను. పెరుగన్నం తినిపించేసి ఈలోపు బిర్యానీ రెడీ అయిపోద్ది. సో మేము కూడా తినేసి మేమైతే బయటికి వెళ్ళాలనుకుంటున్నాం. సో ఎక్కడికి వెళ్తాం ఏంటి అనేది అయితే చూస్తూ ఉండండి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ఇంక ఇప్పుడైతే లంచ్కి రెడీ అయిపోయాము. అందరు బిర్యానీ
బాగుంది, సూపర్.
నిజం చెప్పి పర్వాలేదు ఏంటో అనుకోను.
నిజమే.
నువ్వు చెప్పలేదు ఎలాగుంది?
బాగుందా?
ఉందా తినకని చెప్పికే చెప్పమన్నాని.
సూపర్గా ఉంది.
ఎలాగుంది?
బాగుంది, కొంచెం ఉప్పు ఎక్కువ.
అవన్నీ చెప్పట్లేదు. ఇప్పుడే ఇంక మేము బయటకి అయితే వెళ్తున్నాము. వర్షం పడుతుందేమో సేఫ్టీకి రెయిన్ కోటు గొడుగు పట్టుకొని వెళ్తున్నాము. ఇలాగైతే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఎండ ఎక్కుతుంది మా కోసమే ఈరోజు కొంచెం.
ఇలాగ
దా నిషి హాయ్ చెప్పు.
బయట అక్కడ బయట నేస్తారు, లోపల దారము నేను లోపల తెచ్చుకో.
వేసుకో కదా దానికి, దీనికి ఉండదు.
అవునా? దానికేసి దీనికి
ఏ పడిపోతురా.
ధనము.
మా తమ్ముడైతే శ్రీకాకుళం నుంచి వచ్చాడు. సో ఎక్కడికైనా బయటకు వెళ్దాం అన్నాడు. మేము కూడా ఇక్కడ కొత్తగానే వచ్చాం కాబట్టి నాకు కూడా అంతగా ఏ ప్లేసెస్ తెలియవు. సో మా ఆయన కూడా లేరు, తనుంటే ఇంకేమైనా చూపిద్దరేమో. సో నాకైతే ఈ shopping mall, shopping complex area ఒక్కటే తెలుసు. సో అందుకని చెప్పి నేను మా తమ్ముడు షాపింగ్కనే తీసుకువెళ్ళాను. ఇక్కడైతే వెడ్డింగ్ కలెక్షన్స్ అన్నీ చాలా బాగుంటాయి. సో నార్మల్ అంటే దొరకడం కష్టమే. చాలా ట్రయల్స్ అయితే వేస్తున్నాడు, కానీ వాడికి ఏవి అంతగా నచ్చడం లేదు.
అమ్మాయి.
మా తమ్ముడికి ఇక్కడ ప్యాంట్స్ ఏవి అంతగా నచ్చలేదంట. సో వాడైతే ప్యాంట్స్ ఏమి తీసుకోలేదు. ఇలా షర్ట్స్ అయితే కొన్ని ట్రయల్స్ వేసి షర్ట్స్ మాత్రమే తీసుకున్నాడు. మా షాపింగ్ అయితే ఇలా అయిపోయింది. సో పిల్లలతో షాపింగ్ అంటే అంత ఈజీ కాదు కదా. సో చాలా టైర్డ్ అయిపోయాను. Bye bye.